ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం మాఘమాసం ఫిబ్రవరి నెల 14 నుంచి రవి సంక్రమణం జరుగుతుంది. మార్చి 13 వరకు ఈ మకర రాశి వారికి ఏ విధంగా ఉంది? మకర రాశి ఉత్తరాషాఢ 2, 3, 4 పాదములు, శ్రవణం 1, 2, 3, 4 పాదములు, ధనిష్ట 1, 2 పాదములు కలిసి మకర రాశి. మకర రాశి అంటే చాలా గొప్పదైన రాశి అంటారు. అయితే మకర లగ్న జాతకులు, మకర రాశి జాతకులు చాలా పట్టుదలతో ఉంటారు, కార్య సాధకులు. ఇవన్నీ కూడా ఏంటంటే గ్రంథాలు చెప్పినవే తప్ప మేము చెప్పినవి కావు. అయినప్పటికీ కూడా శని ప్రభావం ఏ విధంగా ఉంది? ఏమంటే ఏంటంటే శని ప్రభావం ఉండుస్తుంది కదా. ధనమందు శని ఉన్నాడు, ధనాధిపతి ధనమందు ఉంటే విశేషమైన యోగమే అన్నారు కదా. ధనాధిపతి ధనమందు ఉన్నాడు నిజమే. శనిదేవుడు శివుడు కూడా జడిశాడు. శివుడు మించినోడు ఉన్నారా? ఐశ్వర్యదాత, కర్మఫలదాత, లయకారకుడు అన్నీ తానే ఉన్నాడు కదా. ఈ శివ ఈ అనకూడదు కానీ ఈ శివము, ఈ స్వరము, ఈశ్వరము ప్రాణవాయువు పీలుస్తున్నాం వదులుతున్నాం. ఆ స్వరం అన్నది కూడా ఆయనదే కదా. ఆయన లేకపోతే కదా శవమైంది. ఈ స్వరంలో ఉన్నటువంటి శివుడు కూడా ఆ శని భగవంతుడిని జడిశాడు అంటే ఇక్కడ మరి ఎవరికైనా తప్పదు అనేటువంటి. అయితే ఇక్కడ మకర రాశి వారికి కానీ కుంభరాశి వారికి కానీ కొద్దిగా అంత పట్టింపు ఉండదు, పీడింపు ఉండదు. తెలిసినోడు ఒక మంచి మనకి పవర్ఫుల్ ఇదైతే అదే మనవాడేలేరా, దాన్ని పెద్ద పట్టించుకోకూడదు, కొద్దిగా వదిలేద్దాంలే అన్నటువంటి పరిస్థితి. ఎవరినైనా పీడించవచ్చు కానీ తన వాళ్ళని తను పీడించుకోడు కదా, కొద్దిగా ఉపశమనం కలుగుతుంది. అంచేతంటాం ధనాధిపతి ధనమందు ఉన్న విశేషమైన యోగము ఉన్నప్పటికీ కూడా ధనాధిపత్యంలో కొంత జాగ్రత్తలు అవసరము, ఆరోగ్యం కొంత అవసరము, విద్యార్థులకు విద్య విషయంలో చాలా జాగ్రత్తలు అవసరము. ఇక్కడ శని తాలూకా ప్రభావం ఒక విషయం చెప్తాను వినండి. శని మందగ్రహం, దాని సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే యాక్టివ్నెస్ తగ్గిపోతుంది. శని తాలూకా ప్రభావం ఏముందంటే శని ఉన్నాడని ఎలా తెలుస్తుంది గోచారంలో? ఎవరికైనా సరే బాగా బద్ధకం పెరిగిపోవడం, పగల పడుకోవడం, ఎక్కడికి వెళ్ళినా సరే కళ్ళు మూయడం, గొరకలు పెట్టడం, వీళ్ళు బద్ధకం, బద్ధకం సకల దరిద్రం. ఎందుకంటే అక్కడ బద్ధకం వల్ల ఏ పని చేయలేరు వాళ్ళు. ఏ పని చేస్తారు? కాలయాపన, కాలం వెనక్కి రాదు, అది తిరిగేస్తుంటుంది. అది ముందు గడియారం వెనక్కి తిరుగుతుందా? మనం తిప్పుతూ తిరుగుతూ కానీ కాలం ముందుకెళ్తుంది కానీ వెనక్కి వెళ్తుంది కదా. ఒక గంట వెనక్కి వెళ్ళాలి అంటే వెళ్ళగలమా? వెళ్ళం. అంచేత మనసుని భగవంతుడు ఇచ్చినవన్నీ మనసుని లగ్నమై, చిత్తముతో ధ్యానము చేసి మనోనేత్రముతో తన్ని కాంచిస్తే, ఎవరిని కాంచించాలి? భగవంతుని ఆరాధిస్తే, దైవాన్ని శ్వాస మీద ధ్యాస పెట్టండి అంటారు అక్కడ. మరి ఇచ్చింది ఈశ్వరుడే కదా, ప్రాణదాత, ప్రాణవాయువు దాత ఎవరు? ఆయనే కదా. ఆయన మీద ధ్యాస పెట్టి ఆయన్ని మనం ధ్యానం చేసుకున్నట్టుగైతే మనకి దోష నివారణ కొంచెం జాగ్రత్తగా తగ్గుతుంది. యాక్టివ్నెస్ కావాలి. సూర్య నమస్కారం ఎటువంటి వాళ్ళకైనా సూర్య నమస్కారం చేయమని చెప్తారు. సూర్య నమస్కారం చేస్తే ఏడునాటి శని ప్రభావం దూరం అవుతుంది, మీకు పవర్ పెరుగుతుంది, డి విటమిన్ వస్తుంది. సైంటిఫిక్ రీజన్ కూడా ఉంది, జ్యోతిష్కులే చెప్పక్కర్లేదు, సైంటిఫిక్ రీజన్ కూడా చెప్తారు. అయ్యా డి విటమిన్ వస్తుంది, బద్ధకం పోతుంది, బ్లడ్లో మనకి ఏముంది నీట్గా బ్లడ్ సరఫరా అవుతుంది, ఉష్ణం శరీరానికి అవసరము. కోల్డ్ ఏముందంటే బద్ధకాన్ని పెంచుకుంటే కొవ్వును అలా కొవ్వు కరగాలి అంటే కొంత మనం శ్రమ పడాలి, కొంతవరకు వారు నడాలి, వ్యాయామం చెయ్యాలి. అవన్నీ కూడా క్రమశిక్షణకు అవసరము. ఏడునాడు శని ప్రభావం అండి, నాకు ఏ పని చేయను, మా గురుగారు చెప్పేశారండి, ఇంట్లో పడుకోమన్నారండి, బద్ధకంగా ఉంటుందండి, దానివల్ల ప్రభావాలు ఉంటాయంటండి, ఇది శని తాలూకా ప్రభావం అండి, అది ఏదో దోషం, అదేదో పూజలు చేసుకుంటే పోద్ది కదండి, అది తప్పు. రోగం వస్తే మందు వేస్తున్నాం, ఇంకా పెరిగిందంటే రోగం వస్తే ఆపరేషన్ చేస్తున్నాం. మనం పోదామని తెలుసు, అయినప్పటికీ కూడా డబ్బు ఖర్చు పెట్టి ఆ వైద్యం చేయించుకుంటున్నాం. కానీ దైవారాధన చేయడానికి, ధ్యానం చేయడానికి, ఉదయం లేచి వ్యాయామం చేయడానికి, శుభ్రంగా బద్ధకాన్ని విడిచిపెట్టడానికి మనకి ఏ డబ్బు ఖర్చు అవుతుంది కదా. సూర్యుని ఎదురుగా నిలబడటం, సూర్య నమస్కారం చేయడం, సూర్య నమస్కారం వల్ల ఏదైనా యోగాసనాలు అన్నీ అందులో ఉంటాయి. కొత్తగా మీరు ఆసనాలు వేయక్కర్లేదు. సూర్య నమస్కారంగా నేర్చుకున్నట్టుగైతే స్కూల్ పిల్లలకి పీటీ మాస్టర్ నేర్పుతారు కదండి, అవైనా కనీసం కొంత పాటించుకున్నట్లయితే ఈ నరవంలో ఉన్నటువంటి మజస్థలకు పట్టు ఏదైతే ఉందో బద్ధకం అనేది పటా పంచులైపోతుంది. బద్ధకాన్ని విడిచిపెడితే శని దోషం పోయినట్టుగా. బద్ధకం విడిచిపెట్టాలంటే క్రమశిక్షణ కావాల్సిందే. క్రమశిక్షణ కావాలంటే దైవారాధన చేయవలసిందే.
ఇవన్నీ కూడా లింకప్ అనమాట. ఆ లింకులు చేసుకుంటూ వెళ్తేనే ముందుకు భవిష్యత్తు బాగుంటుంది. గొప్పలుగా పోవడం కాదు, ఒక క్రమమైన పద్ధతి క్రమశిక్షణకి అవలంబించుకుంటే అన్ని రకాల శ్రేయస్కరంగా ఉంటుంది. రైతాంగానికి కూడా నేను ఒకటి చెప్తాను, రెండు పంటలు కలిసి వస్తాయి, భయపడాల్సిన పని లేదు. రుణ పీడితులకి ఎవరైతే రుణాన్ని అలాగే పీడిస్తుంటారు, అప్పు తీసుకుంటే మరి తీర్చాలి కదా, తీర్చాలంటే కొత్త రుణం కూడా కావాలి కదా, కొంత నష్టపోయాం కదా, ఇలాంటివన్నీ కొన్ని ఉన్నాయి. కాబట్టి అవన్నిటికీ కూడా మనశ్శాంతి ఉండదు, కొద్ది ఇబ్బందులు ఉంటాయి. ఆ ఇబ్బందులు ఎదుర్కొనే శక్తి ఆ భగవంతుడు మనకిస్తాడు. సూర్య నమస్కారం చేయండి. ఆ శనిదేవునికి కోసం, ఆ శనిదేవుడు పోవాలంటే మనం ఏం చేయాలి? ఆ స్వామిని విష్ణుమూర్తిని ఆరాధన చేయాలి. అప్పుడు దగ్గర రాడంట. ఎప్పుడైతే ఆ శనిదేవుడికి పోవాలి, శని దోషం నివారణ అవ్వాలని వెంకటేశ్వర స్వామి గుడిలో ఎప్పుడైతే ప్రదక్షిణ చేశామో ఆయన నామ సంకీర్తనలో పోతాడంట. అందుచేత శనికి ప్రీతి అయినటువంటి ఏదైతే స్థిరవారమో ఆ స్థిరవారం పూటే జాగ్రత్తలు పాటించుకొని దైవారాధన చేయండి. శివరాత్రి, మహాశివరాత్రి పర్వదినం 26వ తేదీ ఫిబ్రవరి తేదీని కాబట్టి ఆ బుధవారం నాడు వీలైనంత వరకు శివారాధన చేసే అవకాశం ఉంది కాబట్టి చెయ్యండి. ఆ శివుని తాలూకు ఆశీస్సులు కూడా పొందండి. మళ్ళీ మరో ఎపిసోడ్తో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం.